నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనము 9వ వచనము చదువుకుందాం. నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనము 9వ వచనం చదువుకుందాం. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనుపరుచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకారములన్నిటినీ రూపమును నిర్మింపవలెను. ఇక్కడ చదువుకున్న వాక్యములో మనం గమనిస్తే దేవుడు మోషేతో ఒక ఎంతో ప్రాముఖ్యమైన మాటను తెలియజేస్తున్నాడు. దేవుడు ఆ యొక్క సినాయి పర్వతం మీదకి మోషేని పిలిపించుకొని దేవుడు ఆయన యొక్క ప్రత్యక్షతలన్నీ కూడా బయలుపరుస్తున్నాడు. ఆ యొక్క మోషే మొదటిసారిగా సినాయి పర్వతం మీదకి వెళ్ళి ఆ 40 రోజులు ఉపవాసం ఉంటున్నప్పుడు దేవుడు ఆయన యొక్క మందిరం గురించి మోషేకు ఇక్కడ స్పష్టంగా తెలియపరిచినట్టుగా ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని కృపను బట్టి, దేవుని ఆత్మను బట్టి వాక్యములో నుండి మనం చూసినట్లయితే ప్రత్యక్షపు గుడారం గురించి కొన్ని మాటలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ బట్టి మనం ధ్యానించుకుందాము. ఆయన ఏమంటున్నాడంటే 8వ వచనంలో, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను. దేవుడు నివసిస్తాను అంటున్నాడు. ఎక్కడ నివసిస్తాడు? ఆయన ప్రజల మధ్యలో, ఆయన జనుల మధ్యలో నివసించాలని కోరుకున్నాడు ఆయన. ఇశ్రాయేలు ప్రజలని ఆ బానిసత్వమైన ఐగుప్తుల నుండి విడిపించి విడుదల చేసిన తర్వాత ఇక వారి మధ్యలో ఆయన నివసించాలి అని కోరుకుంటున్నాడు. అందుకనే మోషేతో ఏమంటున్నాడంటే, నువ్వు ఒక మందిరము తయారు చేయి, ఒక ప్రత్యక్షపు గుడారమును నిర్మించు, నా ప్రజల మధ్యలో, నా జనుల మధ్యలో నివసిస్తాను అంటున్నాడు. చూడండి, దేవుడు ఆదాము అవ్వని కలగజేసినప్పుడు, మొదటి మానవులని కలగజేసినప్పుడు ఆ యొక్క వారిలోనే ఆయన నివసించినాడు. వారిని తయారు చేసి, వారిని సృజించి ఏదైనా తోటలో పెట్టి ప్రతిరోజు కూడా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళలో ఆయన నివసించినాడు. కానీ ఎప్పుడైతే వాళ్ళు దేవునికి అవిధేయులుగా జీవించినారో వాళ్ళలో నుండి ఆయన సన్నిధి వారు దేవుని మహిమను కోల్పోయినారు. దేవుడు వాళ్ళని ఆ యొక్క ఏదెను తోటలో నుంచి గెంటి వేసినాడు. ఇక మనుషుల హృదయంలోకి పాపం వచ్చేసింది, పాపం ప్రవేశించింది. ఇక దేవుడు నివసించలేడు వారి హృదయాలలో. వాళ్ళ బాల్యము నుండే వాళ్ళ హృదయము చెడిపోయినదిగా ఉన్నది అని దేవుడు సంతాపడుతున్నాడు. తర్వాత ఇజ్రాయేల్ ప్రజల మధ్యలో ఒక జనాంగాన్ని ఏర్పరచుకున్నాడు అబ్రాహాము సంతానం నుండి. వారి మధ్యలో, ఆ ఇజ్రాయేల్ మధ్యలో మరలా నివసించాలని కోరుకున్నాడు. వాళ్ళ హృదయంలో కాదు, వాళ్ళ హృదయంలో కాదు, వారి మధ్యలో. ఏమన్నాడు? నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలం నిర్మింపవలెను. అంటే వారిలో, అంటే వారున్న ప్లేస్లో, వారు ఆ యొక్క ఇజ్రాయేల్ జనాంగము ఆ ప్రజల మధ్యలో వారిలో నివసించడానికి ఒక నాకంటూ ఒక మందిరము, ప్రత్యక్ష గుడారమును నువ్వు చేయవలను మోషే, నేను చెప్పినట్టుగా చేయవలను అనేసి దేవుడు ఆజ్ఞాపించినాడు. చూడండి, ఈ యొక్క మానవుల హృదయాలు చెడిపోయినాయి కాబట్టి దేవుడు వారి మధ్యలో వారిలో నివసిస్తున్నాడు.
ఆ యొక్క తర్వాత ఈ యొక్క ప్రత్యక్ష గుడారము తర్వాత సొలొమోను ఆ యొక్క యెరూషలేము మందిరాన్ని కట్టిస్తాడు. ఆ యెరూషలేము మందిరంలో మరలా నివసిస్తాడు అక్కడ. ఈ ప్రత్యక్ష గుడారము వాళ్ళు ఆ యొక్క ఐగుప్తు నుండి ఇజ్రాయెల్ దేశం వచ్చేంత వరకు కూడా ఆయా స్థలాలలో దేవుడు మేఘస్తంభం ఉంచినప్పుడు వాళ్ళు ఆగేవాళ్ళు, ఆ మేఘస్తంభము కదులుతున్నప్పుడు వారు వెళ్ళేవారు. కాబట్టి ఈ ప్రత్యక్ష గుడారం కూడా ఒక్కడ ఉండకుండా మరి పలు చోట్లకు మార్చబడింది. వాళ్ళు కదులుతున్నప్పుడల్లా ఆ యొక్క ప్రత్యక్ష గుడారము మారినట్టుగా చూస్తున్నాం. కానీ సొలొమోను రాజు కట్టించినప్పుడు ఆ యొక్క యెరూషలేము మందిరము, ఆ మందిరం ఇక మారలేదు. ఆ మందిరము ఆ విధంగానే ఉంది. ఆ మందిరములో దేవుడు నివసించినాడు, ఈ ప్రత్యక్ష గుడారం నివసించినాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అసలు ప్రత్యక్ష గుడారము దేనికి సాదృశ్యంగా ఉంది, దేనికి సూచనగా ఉన్నది అని మనం గమనిస్తే చాలా లోతైన మర్మం ఉన్నది. ఈ ప్రత్యక్ష గుడారము, ఈ పాత నిబంధన, ఇవన్నీ కూడా యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నవి. ఒక సాదృశ్యంగా, సూచనగా, ఒక నిజ స్వరూపంగా అవన్నీ కూడా ఉన్నవి. అందుకని పౌలు కూడా ఏమంటారంటే, కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం చూసినప్పుడు, కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం చూసినప్పుడు, ఇవి రాబో వాటి ఛాయయే గాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. నిజ స్వరూపము అంటే పాత నిబంధన అంతా కూడా ఒక ఛాయగా ఉన్నది, క్రొత్త నిబంధన నిజ స్వరూపంగా ఉన్నది. అంటే ఇప్పుడు ఒక మనిషి ఒక ఎండకు నిలబడ్డాడు అనుకోండి, ఆ యొక్క ఆ షాడో, ఆ యొక్క అతని యొక్క నీడ మొత్తం కూడా అక్కడ కింద పడుతుంటది. అంటే ఆ యొక్క నీడ మాత్రమే పడుతుంది. ఆ నీడ మాత్రమే చూసినప్పుడు మనకు అంత స్పష్టంగా తెలియదు, కానీ మనిషి ఏ విధంగా ఉన్నాడో మనకు కనిపిస్తుంది.
తర్వాత అతని యొక్క స్వరూపము అంటే ఆ వ్యక్తిని డైరెక్ట్ చూస్తే ఆ వ్యక్తి నిజ స్వరూపం ఏందో మనకు కనిపిస్తుంది. అలాగనే పాత నిబంధన అంతా ఒక ఛాయగా ఉంది, క్రొత్త నిబంధన యేసు క్రీస్తు వారికి నిజ స్వరూపంగా ఉన్నది. ఈ యొక్క ప్రత్యక్ష గుడారము కానీ, ఆ యొక్క ప్రత్యక్ష గుడారములున్న వస్తువులు కానీ, పాత నిబంధన అంతా కూడా యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నదని ఇక్కడ పౌలు ఇక్కడ రాస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూస్తే ఈ యొక్క ప్రత్యక్ష గుడారము మోషేకి చెప్పినాడు ఇక దేవుడు, నువ్వు ఈ విధంగా తయారు చేయాలి, ఈ విధంగా నువ్వు నిర్మించాలి అని ఆ కొలతలు కూడా అన్ని స్పష్టంగా చెప్పినాడు. వేటి వేటితో చేయాలో చెప్పినాడు, ఏ విధంగా చేయాలో చెప్పినాడు, కొలతలు కూడా ఏ విధంగా ఉండాలో అన్ని కూడా దేవుడు ఆ సీనాయి పర్వతం మీదనే దేవుడు చెప్పినాడు. అంటే మోషే కంట చూపించినాడంట అవి. ఆయన ఆ యొక్క సీనాయి పర్వతం మీదనే మోషేకు స్పష్టంగా చూపించినాడు ఆ మందిరం ఏ విధంగా కట్టాలో. ఆ మందిరాన్ని కట్టడానికి కూడా దేవుడు కొంతమంది మనుషులు ఎన్నుకున్నాడు. ఎవరినంటే బెసలేలు అనే ఒక వ్యక్తిని, ఒక దేవుని సేవకుని ఎన్నుకున్నట్టుగా చూస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క ప్రత్యక్ష గుడారము మూడు భాగాలుగా ఉన్నది. మొదటిగా ఆవరణం ఉంటది. ఈ యొక్క ఆవరణములో ఈ యొక్క ఆవరణం ఉంటది. రెండోదిగా పరిశుద్ధ స్థలం ఉంటది. మూడోదిగా అతి పరిశుద్ధ స్థలం ఉంటది. ఈ యొక్క ఆవరణములో దహన బలులు, సమాధాన బలులు అర్పించడానికి బలిపీఠం ఉంటది. మనం ఆ యొక్క ప్రత్యక్ష గుడారం వెళ్ళగానే ఆ ఆవరణములో బలిపీఠం ఉంటది. ఈ బలిపీఠం తర్వాత ఆ యొక్క గంగాళం అనే ఆ యొక్క చేతులు వారి యొక్క వాళ్ళు శుభ్రపరచుకోవడానికి గంగాళం అనే ఒక పాత్ర ఉంటుంది. ఈ రెండు కూడా ఆవరణంలో ఉంటవి.
పరిశుద్ధ స్థలంలో ఏముంటావంటే ఆ యొక్క దీపవృక్షం ఉంటుంది, రెండోదిగా సన్నిధి రొట్టెల బల్ల ఉంటుంది, మూడోదిగా ధూపవేదిక ఉంటుంది. మొదటిగానేమో దీపవృక్షం అంటే దీపస్తంభము ఉంటుంది, రెండోదిగా సన్నిధి రొట్టెల బల్ల ఉంటుంది, మూడోదిగా ధూప వేదిక ఉంటుంది. ఈ మూడు కూడా పరిశుద్ధ స్థలములు ఉంటవి. ఇక అతి పరిశుద్ధ స్థలములోకి వచ్చేసరికి అక్కడ దేవుని మందసం ఉంటుంది, కరుణాపీఠం ఉంటుంది. అందులో కూడా ఆ యొక్క మందసములో దేవుని యొక్క పదాజ్ఞలు కలిగిన ఆ యొక్క రాతి పలకలు ఉంటాయి. చిగురించిన అహరోను కర్ర ఉంటుంది, మన్నా గల బంగారు ఆ యొక్క పాత్ర ఉంటుంది. ఇన్ని వస్తువులన్నీ కూడా ఈ ప్రత్యక్ష గుడారంలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఎవరికి సాదృశ్యంగా ఉన్నవి అంటే యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నవి. దేవుడు ఇవన్నీ కూడా తయారు చేయించినాడు. నేను ఈ విధంగా నువ్వు తయారు చెయ్యి, నేను వారి మధ్యలో వారిలో నివసించాలనుకుంటున్నాను అనేసి దేవుడు చెప్పినాడు. నివసిస్తాడండి దేవుడు, మన మధ్యలో నివసిస్తాడు, మనలో నివసిస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ఆయన మహాగణుడంట, మహోన్నతుడు, పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడు. అలాంటి దేవుడు ఈ యొక్క మనుషుల మధ్యలో కానీ మనుషుల హృదయాలలో కూడా నివసిస్తాడు. ఎవరు హృదయాలు నివసిస్తారంటే ఎవరైతే వినయము గలవారు ఉంటారో, దీన మనసు గలవారు ఉంటారో, తగ్గించుకొని ఉంటారో, పరిశుద్ధంగా ఉంటారో, పరిశుద్ధ హృదయం కలిగి జీవిస్తారో, దేవుని విశ్వాసం ఉంచుతారో, ప్రభు రాకడ కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో అలాంటి వారి మధ్యలో అలాంటి వాళ్ళు నివసిస్తాడు. నివసించి వారికి దేవుడిగా ఉంటాడు, వారికి తోడుగా ఉంటాడు, వారికి అన్ని వేళలో సహాయం చేస్తాడు. ఈ ప్రత్యక్ష గుడారానికి ఒకటే ఒక ద్వారం ఉంటుంది, ఒకే ద్వారము, ఇంకా వేరే ద్వారాలు ఏవి కూడా ఉండవు.
ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఒకే ఒక ద్వారం ఉంటుంది. అందుకని యేసు ప్రభు ఏమంటాడు? నేనే గొర్రెలకు ద్వారము అంటాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అంటాడు. అంటే ఆయనే ఆ ద్వారం గుండా ఆయనే పరలోక మార్గం. ఎవరంటే యేసు ప్రభువే. ద్వారానికి ఆయనే ద్వారమైనాడు. అందుకనే ఈరోజు ఈ ప్రత్యక్ష గుడారాన్ని యేసు ప్రభు దేవుడు తయారు చేయమని సెలవిచ్చినట్టుగా ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ ప్రత్యక్ష గుడారమును తయారు చేయడానికి దేవుడు ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నాడు. చూడండి, నిర్గమకాండము 31వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు చదువుకుందాం. నిర్గమకాండం 31వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు. మరియు యెహోవా మోషేతో ఇట్లా అనెను, చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనుమడును ఊరు కుమారుడునైన బెసలేలు అను పేరుగల వానిని పిలిచితిని. విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకును, పొదుగుటకై రత్నములను సానబెట్టుటకును, కర్రను కోసి చెక్కుటకును, సమస్త విధములైన పనులను చేయుటకును, జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మ పూర్ణునిగా చేసి ఉన్నాను. ఈ యొక్క ప్రత్యక్ష గుడారమును చేయడానికి ఈ యొక్క బలిపీఠమును, ఈ యొక్క గంగాళమును, దీపస్తంభమును, సన్నిధి బల్ల ఆ యొక్క రొట్టెలను, ధూపవేదికను, మందసమును, కర్ణపీఠమును, ఇవన్నీ చేయడానికి బెసలేల్ అనే ఒక మనుషుణ్ణి, యూదా గోత్రంలో ఉన్న ఒక వ్యక్తిని ఏర్పరచుకున్నాడు బెసలేలు. చూడండి, ఎంత గొప్ప దేవుని ఆత్మ పూర్ణునిగా చేస్తున్నాడంట. ఈరోజు మనం కూడా ఇట్లాంటి ఆత్మ పూర్ణునిగా నింపు ప్రభాని మనం కూడా అడగాలి. ఇంతకన్నా మంచి భాగ్యం లేదు ఇక. ఇంతకన్నా గొప్ప భాగ్యం ఈ లోకంలో ఎక్కడ లేదు మనకు. అందుకనే ఈరోజు బెసలేల్ లాంటి వాళ్ళు ఇలాంటి ప్రత్యక్ష గుడారాన్ని, ఆ యొక్క వస్తువులన్నీ కూడా చేయడానికి దేవుడు తన ఆత్మని కుమ్మరించినట్లుగా చూస్తున్నా.
ఈరోజు ఈ యొక్క మందిరానికి ఈ యొక్క వస్తువులు ఇవన్నీ చేయడానికి కొన్ని వాడినాడు, కొన్ని పాత్రలు వాడినాడు. మేలిమి బంగారం కానీ, ఆ యొక్క వెండి కానీ, ఇత్తడి కానీ, తుమ్మకర్ర, ఇంకా అనేక ఆ యొక్క పనిముట్లను కూడా దేవుడు వాడినాడు. వాటన్నిటితో కూడా ఇవి చేసినట్టుగా చూస్తున్నా. ఇంత గొప్ప ప్రత్యక్ష గుడారం ఇది. చాలామంది ఏమంటారంటే ఇది అర్థం కాక అసలు ఎందుకు దేవుడు ఇవన్నీ ప్రత్యక్ష గుడారం పెట్టాలి, ఎందుకు పెట్టాలి, దేనికి పెట్టాలి, ఇది తీయడం ఎందుకు, మళ్ళీ వేయడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు అంటారు. కానీ ఇవన్నీ వాళ్ళకు అర్థం కాక ఆ విధంగా అంటారు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ధ్యానిస్తే యేసు ప్రభుకు సూటిగా అవన్నీ కూడా యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉంటవి, నిజస్వరూపంగా ఉంటవి అవన్నీ కూడా. దేవుడు ఏది చేసినా కూడా ఒక ప్రణాళికతో చేపిస్తాడు. ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశము, అవన్నీ కూడా దేవుడు అవన్నీ కూడా ఏ విధంగా చేయాలో అవన్నీ కూడా చేపిస్తాడు. కానీ ఏదో ఉత్తుత్తిగా చేయమని ఆయన ఎప్పుడు కూడా చెప్పడు. ప్రతి దానికి ఒక అర్థం ఉంది. ఇందులో ఉన్న ప్రతి వస్తువుకు ఒక అర్థం ఉంది. ఈ ప్రత్యక్ష గుడారం కూడా ఒక అర్థం ఉంది. ఆనాడు ఆ యొక్క ఆదాము అవ్వలో దేవుడు నివసించినాడు. వాళ్ళు పాపం చేసినప్పుడు ఆ యొక్క ఆ మహిమను, దేవుని మహిమను కోల్పోవడం వల్ల దేవుడు ఒక జనాన్ని ఎన్నుకొని వారి మధ్యలో నివసించినాడు, వారిలో నివసించినాడు. తర్వాత యెరూషలేము దేవాలయంలో నివసించినాడు. ఈ రోజులలో మాత్రము ఎక్కడ నివసిస్తున్నాడు అంటే ఇలాంటి మందిరాలలో కాదు, కానీ ఎవరి హృదయం అయితే, ఎవరైతే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి యేసు రక్తంతో వారి పాపాలు కడుక్కుంటారో, ఎవరి రక్తమైతే యేసు రక్తంలో వారి పాపాలు శుద్ధి చేసుకుంటారో, కడిగివేయబడతాయో, యేసు ప్రభువు యందు విశ్వాసం ఉంచి పరిశుద్ధంగా జీవించి వాళ్ళ హృదయాన్ని పరిశుద్ధంగా ప్రభు కొరకు కాపాడుకుంటారో, ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తారో, వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద, ఇలాంటి వారిలో దేవుడు ఉంటాడు. ఇలాంటి వాళ్ళ హృదయంలో దేవుడు ఉంటాడు.
ఈరోజు నువ్వు కూడా ఒక ప్రత్యక్ష గుడారమే. నీ హృదయమే ఒక ప్రత్యక్ష గుడారము. ఇప్పుడు ఒక ప్రత్యక్ష గుడారాలు మందిరాలకి ఏమి లేవిగా. ఈ క్రొత్త నిబంధన జనులము కాబట్టి, యేసు రక్తం కిందకు వచ్చాము కాబట్టి, ఇప్పుడు యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచిన మనము మన హృదయం పరిశుద్ధంగా ఉంచుకొని, ప్రభువా నా హృదయంలో నివసించు, నన్ను పరిపాలించు, నన్ను ఏలు, నీ సత్యమైన మార్గంలో నడిపించు, నీ రాజ్యంలో చేర్చుకొని ప్రార్థన చేసినప్పుడు ఆయన మనలో నివసిస్తాడు, మనలో నివసిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు వారి మధ్యలో ఉన్నప్పుడు వారికి దేవుడు అన్ని వేళలో విజయం ఇచ్చినాడు, శత్రువుల నుంచి విడిపించినాడు, ఏ అవసరం కూడా తీర్చినాడు, కనాను దేశంలో వాళ్ళు ప్రవేశింపజేసినారు. ఈరోజు మనలో ఉంటే దేవుడు మన పక్షంగా కార్యం జరిగిస్తాడు, మన యొక్క బంధకాల నుంచి విడిపిస్తాడు, మన పాపం నుంచి తీసి మనం విడిపించి మనల్ని పరలోకంలో చేరుస్తాడు. అందుకనే ఈరోజు ఆయన నీలో నివసించాలనుకుంటున్నా. నీ హృదయములో, నీ హృదయము దేవుని ఆలయము, నీ యొక్క హృదయం అనే ఆలయంలో దేవుడు నివసించాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈరోజు. అందుకనే ఈ ప్రత్యక్ష గుడారం అంటే చాలా అర్థాలు ఉన్నాయి. మొదటిగా ఆవరణం ఉంటుంది, రెండోదిగా పరిశుద్ధ స్థలం ఉంటుంది, మూడోదిగా అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. ఈ మూడు కూడా ఎంతో ప్రాముఖ్యమైనవి. ఈ యొక్క చూడండి, ఈ యొక్క పరిశుద్ధ స్థలంలో ఇవన్నీ కూడా సేవ చేయడానికి దేవుడు మరి ఒక యాజకుల్ని ఎన్నుకున్నాడు, ప్రధాన యాజకుల్ని ఎన్నుకున్నాడు, అహరోనుని ఎన్నుకున్నాడు. అహరోను ఒక ప్రధాన యాజకుడు, అతని కుమారులు యాజకులు. వారిని ఎన్నుకొని ఈ ప్రత్యక్ష గుడారంలో ఆయన సేవ చేయించుకున్నాడు. ఈరోజు అందుకనే ఇంత గొప్ప ప్రత్యక్ష గుడారము దేవుడు ఆ కాలంలో ఇశ్రాయేలు మధ్యలో వేయించినాడు. వారిలో నివసించడానికి, వారికి తోడుగుండడానికి, ఆయన దేవుడిగా ఉండి వాళ్ళ కనుపరుచుకోవడానికి మరి దేవుడు ప్రత్యక్ష గుడారం నిర్మించమని సెలవిచ్చినాడు. వారితో మాట్లాడడానికి, వారిని కలుసుకోవడానికి, అలాగనే వాళ్ళ ప్రార్థనలు వినడానికి దేవుడు వాళ్ళు నివసించాలని ఆ ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు నిర్మించమని మోషేకు చెప్పినట్టు చూస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యం వింటున్న సహోదరులారా, ఈరోజు అందుకనే మనం కూడా మన హృదయమే దేవుని ఆలయం కాబట్టి మన హృదయంలో దేవుడు నివసించాలని కోరుకున్నాడు. అందుకనే ఇక్కడ వాక్యములు ఏముంది? నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. పరిశుద్ధంగా మన హృదయం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నమ్మకంగా మనం జీవించాలి, రోషం కలిగి జీవించాలి. దేవుడు మనలో నివసిస్తాడు, మనల్ని నిత్య జీవంలోకి చేరుస్తాడు. కాబట్టి ఈ ప్రత్యక్ష గుడారము ఎంతో ప్రాముఖ్యమైనది, యేసు ప్రభువుకు సాదృశ్యంగా ఉన్నది. ఇవన్నీ కూడా ఎంతో విలువైనవి. ఈ వస్తువులన్నీ కూడా మరి అన్ని యేసు ప్రభువు సాదృశ్యంగా ఉన్నట్టుగా చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.